1947 ఆగస్టు పగలా రాత్రి?
15. 15.
రాత్రి.
మన ప్రధానమంత్రి పేర్లు కొన్ని చెప్పండి మొదటి నుంచి. మొట్టమొదటి ప్రధాని ఎవరు?
Jawaharlal Nehru sir. Jawaharlal Nehru sir.
Jawaharlal Nehru. తర్వాత?
Lal Bahadur Shastri sir.
తర్వాత?
Indira Gandhi sir.
చరిత్ర అక్కడ కొద్దిగా ముందుకు వెళ్దాం. ఎమర్జెన్సీ కంటే ముందు లాల్ బహదూర్ గారు, శాస్త్రి గారు చనిపోయిన తర్వాత 1966లో ఈ దేశానికి ఎవరిని ప్రధానిగా ఉండాలని చర్చ జరిగినప్పుడు ఆనాడు కాంగ్రెస్ నాయకులైన పెద్దవాళ్ళు కామరాజ్ నాడార్, నిజలింగప్ప, మొరార్జీ దేశాయ్ తదితరులందరూ కూడా ఇందిరాగాంధీ గారిని ఉంటే మంచిది, ఎందుకు వీళ్ళకు లోపల దురుద్దేశం ఉంది, ఆమె చిన్న అమ్మాయి, మన దగ్గర పెరిగిన అమ్మాయి, మనం చెప్పినట్టు వింటుందనే ఉద్దేశంతో ఆమెని ప్రధానమంత్రి చేశారు. కాలక్రమేణా ఈ పెద్దలందరినీ కూడా ఆమె పక్కన పెట్టింది. పక్కన పెట్టి 1971లో ఎన్నికలు జరిగాయి. 1971లో ఎన్నికలు జరిగినప్పుడు ఒక కొత్త బ్యాచ్ని ఆమె తయారు చేసుకుంది. తయారు చేసుకున్న తర్వాత ఈ కామరాజు నాడార్ కానీ, నిజలింగప్ప కానీ, మొరార్జీ దేశాయ్ కానీ వీళ్ళెవరు కూడా గుర్తింపు లేకుండా కొత్త వారిని ఆమె తయారు చేసుకుని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 71లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దేశంలో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది.
71 అయిపోయింది, 72 అయిపోయింది. 73 వచ్చేసరికి గుజరాత్లోను, బీహార్లోను విద్యార్థులు ఉద్యమం స్టార్ట్ చేశారు. 73లో ఏ ఉద్యమం? విద్యార్థులకు ఇచ్చే హాస్టల్ ఫీజులు, అక్కడ ఉన్న పరిస్థితులు, ఇటువంటి అన్నింటినీ తగ్గించడం, సరిగా ఇవ్వకపోవడం వల్ల విద్యార్థి ఉద్యమం ప్రారంభమైంది గుజరాత్లోను, బీహార్లో. గుజరాత్లో అప్పటికి మొరార్జీ దేశాయ్ గారు ఉండేవారు. బీహార్ రాష్ట్రంలో జయప్రకాష్ నారాయణ ఉండేవారు. అయితే ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. స్వాతంత్రం తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. స్వాతంత్రం తర్వాత రాజకీయాలకు కొద్ది దూరంగా ఉన్నారు. 73లో, 1973లో బీహార్ ఉద్యమం ఉధృతం చేసి జరిగింది. ఆ టైంలో విద్యార్థులందరూ, విద్యార్థి నాయకులందరూ కూడా జయప్రకాష్ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఉద్యమానికి నాయకత్వం వహించాలని కోరటం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ పార్టీలో యంగ్ టర్క్ అని ఒక బ్యాచ్ ఉంది. చంద్రశేఖర్, మొత్తం నలుగురు, చంద్రశేఖర్ నాయకత్వం వహించేవారు. మన గవర్నర్ చేశారు వీళ్ళు నలుగురు అప్పుడు నాయకత్వం వహించేవారు. వీళ్ళందరూ కూడా మొరార్జీ దేశాయిని, జయప్రకాష్ నారాయణ గారిని కోరటం జరిగింది. ఆ సమయంలో ఆయన ఆ ఉద్యమానికి నాయకత్వం వహించడానికి, గుజరాత్లో జరుగుతున్న ఉద్యమాన్ని కూడా వాళ్ళు జయప్రకాష్ నారాయణ నాయకత్వాన్ని కోరడంతో ఆయన ఉద్యమానికి ఒకసారి దేశయాత్ర ప్రారంభిద్దామని చెప్పి అన్ని రాష్ట్రాలు తిరగడం జరిగింది. అదే టైంలో 1974లో విశాఖపట్నం కూడా రావడం జరిగింది. అక్కడ వెంకయ్య నాయుడు గారు, పేరట్ల వెంకటేశ్వరరావు, కంభంపాటి హరిబాబు గారు, వీళ్ళందరితో పాటు మేము ఇంటర్మీడియట్ చదువుతున్నాం. ఆ టైంలో అనకాపల్లి కాలేజ్ నుంచి కూడా ఇద్దరు వెళ్ళారు విశాఖపట్నం. అది అయిన తర్వాత ఆయన డైరెక్ట్గా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఉధృతంగా ఉద్యమం జరుగుతుంది. కాంగ్రెస్, సిపిఐ మినహా మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా సమావేశాలు పెట్టి ఉద్యమాన్ని నడిపించడానికి ప్రారంభం. ఈలోగా 71 ఎన్నికల్లో ఇందిరాగాంధీ గెలిచిన మీద పోటీ చేసిన మన రాజనారాయణ గారు కోర్టులో రిట్ వేశారు. 1,00,000 ఓట్ల మెజార్టీతో ఇందిరాగాంధీ గెలిచింది రాజనారాయణ మీద. ఎందుకు రిట్ వేశారు? ఈవిడ విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టింది ఎన్నికల్లో, ప్రభుత్వ అధికారులందరినీ ప్రచారానికి ఉపయోగించారు అని చెప్పి ఇటువంటి 13 అభియోగాలతో ఆయన అలహాబాద్ హైకోర్టులో రిట్ వేయటం జరిగింది. ఈ రిట్ వేసే టైంలో విచారణ జరుగుతుంది. 1974లో ఈ విచారణ జరుగుతుండగా దేశంలో ఉన్న అనేక రాజకీయ పార్టీలు కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఆనాడు ఇందిరాగాంధీ నాయకత్వంలో ఉన్న ఈ భారత ప్రభుత్వం జరుగుతున్న అవినీతి ఎక్కువగా జరుగుతుంది అనే ఉద్దేశంతో వారు ఒక ఉద్యమాన్ని ప్రారంభించాలని ప్రయత్నం చేశారు. ఈ రకంగా ఉంటుండగా 1975 జూన్ 12 అలహాబాద్ హైకోర్టు తీర్పు వెలువరిచిన రోజు ఇందిరాగాంధీ గారి మీద రాజనారాయణ గారు వేసిన రిట్టుకి ఆ రోజు తీర్పు చెప్తున్నారు. అదే టైంలో గుజరాత్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందిరాగాంధీ గారు మళ్ళీ హైకోర్టులో రిట్టేశారు. ఈ పేపర్ చదవడం కోసం వంట పెట్టండి నేను రూమ్లో, ఒత్తులు స్టవ్ ఉండేది. పేపర్ 4 పేజీలు 6 పేజీలు వచ్చింది పేపర్, ఆర్కో సైజులో. ఈ పేపర్ చదివి రాత్రి దీపం ఆర్పేసి కొవ్వొత్తి వెలిగించి పేపర్ చదివి, పేపర్ చదివేసిన తర్వాత ఆ స్టవ్ ఒత్తుల చుట్టూ దీన్ని పేర్చి దాని మీద డొక్కు పెట్టి దాని మీద మనం వండుకున్న ఎంగిల్ దెబ్బలు పెట్టి పడుతుంది. మర్నాడు నాకు ఎవరికైతే చెప్పారో వారికి నేను అందజేయాలి. ఈ రకంగా ఒకనాడు రాత్రి 1:30 అయింది. అనకాపల్లి నుంచి వైజాగ్ నుంచి పోలీసు బృందం వచ్చింది సివిల్ డ్రెస్లో. రూమ్ అంతా చెక్ చేశారు. అదృష్టం కొద్దీ ఆ వంట గిన్నె చెక్ చేయలేదు, దొరకలేదు, వెళ్ళిపోయింది. కారణం ఏంటంటే కింద పివి చలపతిరావు కుటుంబం ఉంటుంది, నేను మేడ మీద ఉంటున్నాను. వారిని పట్టుకుందామని వచ్చాను. వారు అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నారు, పోలీసులు దొరకకుండా దేశం అంతా తెలుసు. అయిపోయింది, దొరకలేదు. మొత్తానికి ఆ పేపర్ నేను ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చాను. ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి కుమారుడు ఎవరు చెప్పండి?
Rajiv Gandhi sir.
Rajiv Gandhi. వాళ్ళ తమ్ముడి పేరు సంజయ్ గాంధీ. ఆయన ఎమర్జెన్సీ అంతా కూడా కీలక పాత్ర పోషించారు సంజయ్ గాంధీ. ఆయన విశాఖపట్నం వస్తున్నారు. కొత్త రఘురామయ్య గారు అంటే మంత్రి సంజయ్ గాంధీ గారు. దస్పల్లా హోటల్ పేరు విన్నారు ఎప్పుడైనా మీరు? వైజాగ్లో దస్పల్లా హోటల్ అని ఉంటుంది జగదాంబ జంక్షన్లో. ఆ దస్పల్లా హోటల్ ఖాళీ అప్పుడు ప్లేస్, దస్పల్లా గ్రౌండ్స్ అనేవారు. బహిరంగ సభలన్నీ అక్కడే జరిగాయి. ఈ సంజయ్ గాంధీ కొత్త రఘురామయ్య గారి బహిరంగ సభ కొన్ని వేల మంది వస్తున్నారు. ఆ ముందు రోజు నన్ను అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేసి జైల్లో పెట్టకుండా పోలీస్ క్లబ్లో పెట్టారు. ఆ మర్నాడు ఉదయం సమావేశాన్ని మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టారు. అంతట్లో ఇద్దరు విద్యార్థులు ఈ బొడ్డు చుట్టూ పాంప్లెట్లు పెట్టుకున్నారు. వందే మాతరం పేపర్ లాంటి దేశంలో జరుగుతున్న అరాచకాలన్నీ ముద్రించిన పత్రికలు పెట్టుకొని వాళ్ళిద్దరూ సమావేశానికి వచ్చారు. విఐపి పాస్ సంపాదించారు ముందు వాళ్ళు. సంజయ్ గాంధీ గారి సభకు ముందు 2-3 లైన్లో ఆయన కూర్చున్నారు. సంజయ్ గాంధీ గారు మాట్లాడేటప్పుడు ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ నినాదాలు ఇస్తూ ఈ పేపర్ను చదివారు. చదివేసరికి చుట్టూ పోలీసులు వచ్చి పట్టుకున్నారు. నేనుండి గదిలోనే వాళ్ళని పెట్టారు. పెట్టింది వేదూరి సత్యనారాయణ, ఆయన డాక్టర్ అయినా వరంగల్, ఇంకో ఆయన ఇంజనీరింగ్ స్టూడెంట్. తర్వాత సాయంత్రం వరకు నన్ను ఉంచి వాళ్ళిద్దరిని వేరే గదిలో జైలుకి తీసుకెళ్ళిపోయారు. నన్ను గదిలో ఉంచారు. పివి చలపతిరావుని పట్టుకుందాం ఉద్దేశంతో నన్ను ఆ రోజు సాయంత్రం వదిలేయడం జరిగింది. నేను రూమ్కి వచ్చాను. అనకాపల్లి వచ్చి వెంటనే సంక్రాంతి సెలవులు వచ్చిన వెంటనే నేను రూమ్ మార్చేసాను. మన పోలీసులు వచ్చేవారు కానీ వాళ్ళకి కావాల్సిన విషయం లేదు కాబట్టి నన్ను వదిలిపెట్టారు. నేను అప్పుడు అండర్ గ్రౌండ్లో పనిచేసేవాడు. ఈ వందే మాతరం పేపర్ కొంతమందికి ఇవ్వటం, కొన్ని జిల్లాలు కూడా శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి ప్రాంతానికి కూడా నేను అది చేయటం, కొన్నాళ్ళు నేను ఆ రకంగా ఎమర్జెన్సీలో ఆ టైంలో పనిచేయడం. ఈ రకంగా దేశంలో అనేక మంది అండర్ గ్రౌండ్లో పనిచేశారు. అనేక మంది సత్యాగ్రహం చేస్తూ పేపర్లు పంచుతూ గోడల మీద రాస్తూ అరెస్ట్ అయ్యి 25 నెలలు 35 నెలలు జైలు, 20, 21 నెలల వరకు జైల్లో ఉండడం జరిగింది. ఒక కుటుంబంలో అయితే మొత్తం అన్నదమ్ములందరినీ అరెస్ట్ చేశారు. ఒక కుటుంబంలో భార్యాభర్తలు అరెస్ట్ చేశారు. అనకాపల్లిలో రౌతవతరావు గారు వ్యక్తి ఉండేవారు, రొట్టెలు బేకరీ ఆయన, ఆర్ఎస్ఎస్ శాఖ వెళ్ళేవాడు ఆయన, అందుకు అరెస్ట్ చేశారు. జైల్లో ఉంటుండగా అన్నీ చనిపోయి పంపించలేదు, బెయిల్ ఇవ్వలేదు. అనకాపల్లిలోనే సుమారు 100 మంది పైగా అరెస్ట్ అయ్యారు. విశాఖపట్నంలో సుమారు 200 మంది పైన అరెస్ట్ అయ్యారు, పిల్లలు పెద్దలు కలిపి. ఈ అత్యయిక పరిస్థితి ఎంత ఘోరంగా జరిగిందంటే ఆ టైంలో ఉన్నవారు తప్పితే ఇవాళ చెప్తే మన కథల్లాగా ఉంటుంది. ఇది జరిగిందా నిజంగా అనిపిస్తుంది. జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళందరూ కూడా అనేక ఇబ్బందులు పెట్టారు. రోజుకు 4 పావులు ఇస్తారు ఖర్చు. ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం 4 పావుల. అప్పుడు మొత్తం అందరూ 150 మంది, అందరు డబ్బులు జైలు వార్డెన్తో మాట్లాడి తీసుకొని వీళ్ళే పప్పులు ఉప్పులు తెప్పించుకొని వీళ్ళే వంట చేసుకొని జీవించారు.
ఈ రకంగా ఆడవాళ్ళని, మగవాళ్ళని, చిన్నపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మాధవ్ గారి పేరు ఎవరైనా విన్నారా? ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, ఆయన రెండో సంవత్సరం అబ్బాయి. ఎమర్జెన్సీ టైంకి చలపతిరావు గారి భార్య, వాళ్ళ అమ్మ రాధ గారు మహిళలకి నాయకత్వం వహించి అరెస్ట్ అయ్యారు. రెండో సంవత్సరం పిల్లల్ని సంకట పెట్టుకొని అత్యవసర పరిస్థితి వ్యతిరేకంగా సత్యాగ్రహం చేసి అరెస్ట్ అయ్యారు. ఈ రకంగా అనేక వందల మంది, సుమారు దేశం మొత్తం మీద 1,30,000 మంది అరెస్ట్ అయ్యారు. ఇందులో మీసాలో ఒక యాక్ట్ ఉంది. ఈ మీసా యాక్ట్లో అరెస్ట్ అయితే కంపల్సరీ 21 నెలలు రాజకీయ ఖైదీ కింద ఉంచుతారు. 30,000 మంది అరెస్ట్ అయితే మీసాలో సుమారు 25,000 మంది rss కార్యకర్తలు, మిగతా 500 మంది, 5,000 మంది బయట వాళ్ళు. ఈ జరుగుతుంది ఉద్యమం. సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇందిరాగాంధీ గారికి. వాతావరణం బాగుందమ్మా, ఈ టైంలో మీరు ఎన్నికలు పెడితే తప్పనిసరిగా మనం గెలుస్తాం అని చెప్పారు. 1977 మార్చిలో ఎన్నికలకి, జనవరిలో ఇందిరాగాంధీ గారు అనౌన్స్ చేశారు, ఎమర్జెన్సీ ఎత్తేస్తున్నాం, మార్చిలో ఎన్నికలు నిర్వహిస్తున్నాం అని చెప్పారు. అందరూ జైల్లో ఉన్నారు, నాయకులు ఎవరు వదలలేదు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైపోయింది, మార్చిలో ఎన్నికలు. ఆ ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్ష నాయకులు అందరూ జైల్లో ఉన్నారు, ఈ టైంలో మనం ఎన్నికలు పెడితే పబ్లిక్లో వాతావరణం బాగుంది, వీళ్ళందరూ ఒకటి అవ్వలేరు, ఈ టైంలో మనం ఎన్నికల్లో గెలవచ్చు అనే ఉద్దేశంతో ఎన్నికలు అనౌన్స్ చేయడం జరిగింది. జైల్లోనే పెద్దలందరూ కూడా అన్ని పార్టీల నాయకులు కూర్చొని మనం ఒక ఫ్రంట్గా ఏర్పడదాం, విడివిడిగా పోటీ చేసేటట్లయితే ఇందిరాగాంధీ గారిని ఓడించడం కష్టం అని చెప్పి అన్ని తలుపు గుద్దితే వెంటనే సైక్లోస్టైల్ మిషన్ ఆ ఇంట్లో ఉండే నూతిలో పారేసి వచ్చి తలుపు తీశారు. ఇల్లంతా వెతుక్కున్నారు, ఎక్కడేం దొరకలేదు, ఊరుకున్నారు. అయితే ఈ వందే మాతరం పేపర్ ఎలాగొచ్చింది, ఎక్కడెక్కడి నుంచో మనకు సమాచారం వచ్చి ఎవరిని అరెస్ట్ చేశారు, ఎవరిని ఇబ్బంది పెడుతున్నారు జైల్లో అన్న విషయాన్ని అనేక మంది, ముఖ్యంగా ఉపాధ్యాయుల పాత్ర ఎక్కువ అవుతుంది. అప్పుడు ఉపాధ్యాయులు ఉద్యోగానికి వెళ్తే వాళ్ళ శ్రీమతులందరూ, వాళ్ళ భార్యలందరూ ఇంటర్నల్గా ఈ సైక్లోస్టైల్ చేసేవారు. ఈ పేపర్ మీలాంటి చిన్న పిల్లల చేత పంపించేవారు ఆ పేపర్లు, అనుమానం రాకూడదని. పెద్దవాళ్ళు అయితే అరెస్ట్ చేస్తారని పిల్లల చేత పంపించేవారు. ఇది పలానా వాళ్ళ ఇంటికి ఇచ్చేసిరా అని, వాళ్ళు ఇంకొకరి దగ్గరికి ఇచ్చేవారు, వాళ్ళు ఇంకొకరి దగ్గరికి ఇచ్చేవారు. ఇలాగ మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ వందే మాతరం.
ఒక వారానికి ఈ ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో సమాచారం తెలుస్తుంది. ఆనాడు వందే మాతరం పేపర్ కానీ దొరికితే 21 మాసాలు జైలు శిక్ష వేసేవారు, 17 మాసాలు వేసేవారు చిన్నపిల్లలకు కూడా. ఆ రకంగా పేపర్ని, వందే మాతరం పేపర్ని, దేశంలో జరుగుతున్న అరాచకాలన్నింటినీ ఆవేళ మొత్తం విద్యార్థులు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వారు కూడా ఆ ఉద్యమంలో పాలు పంచుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ పేపరు ఇవ్వటం మన ఇంటికి ఎవరో తెచ్చిస్తారు, వాళ్ళ పేరు మనకు తెలియదు. వదిలేండి, పర్లేదు, అయిపోయింది కదా. మొత్తం కాన్సన్ట్రేషన్ అట్టుంటారు అందరూ. అప్పుడు ఎలా జరిగిందంటే, ఒక పేపర్ ఇక్కడికి ఇస్తే దాని మీద మీకు ఇచ్చినప్పుడు ఇది పలానా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి వెళ్ళిపోయేవాడు ఒకడు. ఆయన చదివి ఇంకొకరికి ఇచ్చేవాడు. ఇలా వేరు వేరు ప్రాంతాలకు ఆ పేపర్ వెళ్ళేది అనమాట. దేశంలో జరుగుతున్న అరాచకాలన్నీ కూడా ఆ పేపర్లో ఉంది. ఆ పేపర్ ఇచ్చిన వాడు కానీ పేపర్ చదివిన వాడు కానీ దొరికితే అరెస్ట్. ఏ రాత్రి 1 గంటకు వచ్చి తలుపు గుద్దేవారు. మేము డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాం అనకాపల్లి. పివి చలపతిరావు గారని ఆయన అండర్ గ్రౌండ్లో పనిచేస్తాడు, పోలీసులకు దొరకకుండా మారు వేషాలతో. ఆడవాళ్ళ వేషం వేసేవారు, నిక్కర్లు వేసుకునేవారు, పంచికట్టు కట్టుకునేవారు, ఒక్కొక్కసారి గుండు గీయించుకునేవారు, ఒకసారి విగ్గు పెట్టుకునేవారు. దేశమంతా తిరిగి సెంట్రల్ జైలుకి వెళ్ళిపోయేవారు అదే డ్రెస్సులతో. పెద్ద నాయకుల్ని కలిసేవారు. ఆయన్ని బొంబాయి నుంచి వస్తుంటే సిఐడీలు తరుముతున్నారు, ఈయన కాదని డౌట్తో. సామర్లకోట వచ్చిన తర్వాత